నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము. నీ దయలో నీ నీడ.
మరి హరీష్ అన్నకి హాయ్ చెప్పండి, వందనాలు చెప్పండి. హరీష్ అన్న కోసం ప్రార్థన చేద్దామా? చెప్పండి. యేసయ్యా వందనాలయ్యా, ఈరోజు మా కొరకు ఆహారాన్ని సిద్ధపాటు చేసిన హరీష్ అన్నని దీవించండి, ఆయుష్ ఆరోగ్యము దయచేయండి. యేసయ్యా, మంచి పెళ్లి సంబంధం కుదిరేలాగా సహాయం చేయండి. యేసయ్యా, వారి కుటుంబాన్ని దీవించండి. వారు చేస్తున్న ఉద్యోగాన్ని, బిజినెస్ని, రావాల్సిన ధన సహాయాన్ని సమకూర్చండి. ఏవైతే ఆశించి ఆహారాన్ని సిద్ధపాటు చేశారో నిండైన దీవులతో నింపమని యేసయ్య పేరట అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. Happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టిన.
సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా.